మినపట్టు, పెసరట్టు, రవ్వట్టు, ఆగండి ఆగండి ఆగండి, అదే బ్యాచ్లోకి అద్భుతమైన రుచితోటి పెరుగులో నానబెట్టినటువంటి అటుకులతోటి స్పాంజి దోశ ఎలా చేయాలో చూపించబోతున్నా ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, చూద్దామా? మినప్పప్పుతో పని లేకుండా చేసుకునేటువంటి ఈ దోశలు ప్రిపేర్ చేసే ముందుగా ఏం చేస్తారంటే 2 కప్పుల బియ్యాన్ని ఒక బౌల్లో వేసేసి శుభ్రంగా కడిగేసి 6-7 గంటలు నానబెట్టుకోండి. బియ్యము గ్రైండ్ చేసే ముందర 2 గంటల ముందర 1 కప్పు, 2 కప్పుల బియ్యం అయితే 1 కప్పు అటుకుల్ని శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసేసి ఒక పెద్ద కప్పు పెరిగేసేసి బాగా కలిపేసేసి నానబెట్టేసుకోండి. అటుకులు బియ్యము నానాక మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ పిండి ఎట్లా మెదగాలంటే మనం రంగవల్లి వేసేటప్పుడు కాటుకులాగా రుబ్బుతాం కదా, ఆ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఎంత మెత్తగా పిండి నలిగితే అంత బాగా వస్తాయి దోశలు, అది ఇంపార్టెంట్. అలా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పిండిని ఒక బౌల్లో వేసి రుచికి తగ్గ సాల్ట్ వేసి బాగా కలిపేసేయండి. పిండి అంతా కూడా కలిపేసి మూత పెట్టేసేసి బాగా పొంగనివ్వండి నైట్ అంతా కూడా. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టేసేసి పెనం అంతా వేడెక్కంగానే పిండి వేసేసి చక్కగా గుండ్రంగా దోశ వేసేసి చుట్టూతా నూనెతోటి కాల్చేసేయండి. ఈ దోశలు చాలా బాగుంటాయి, స్పాంజుల్లాగా దూదుల్లాగా వస్తాయి. ఇలా రెడీ అయినటువంటి దోశల్ని పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే అద్భుతంగా ఉంటుంది friends. Thank you. Please like, share and subscribe my channel.